Please do subscribe to Prajabheri News Channel.
భారత స్థాయిలో అయితే దేశవ్యాప్తంగా అఖిల భారత విద్యార్థుల వేదిక ఉన్నది. విద్యను రక్షించుకోవాలి. ఈ దుర్మార్గమైన ప్రభుత్వాలు విద్యారంగాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టిస్తున్నాయో, ఏ విధంగా నిర్వీర్యం చేస్తుందో గమనించి ఈ విద్యా పరిరక్షణ కమిటీ ఒక వేదికను విశాల దృక్పథంతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ క్రమంలో అనేక ఉద్యమాలు చేశాము. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే గత దుర్మార్గమైన పాలనను మనం చవి చూసాము. 7% కంటే ఎక్కువ నిధులు ఇవ్వనటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనం చూసినాం. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15% నిధుల్ని కేటాయిస్తామని చెప్పేసి ఇటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరియు జోడో యాత్రలో పాల్గొన్నటువంటి రాహుల్ గాంధీ గారు కూడా హామీ ఇచ్చినటువంటి పరిస్థితి. మేనిఫెస్టోలో కూడా 15% నిధులు ఇస్తామని చెప్పి ఈరోజు ముఖం చాటేసి 7.3% మాత్రమే గత బడ్జెట్లో కేటాయింపులు చేశారు. అంటే టీఆర్ఎస్ ప్రభుత్వానికి తీసిపోని విధంగా మేమేం తక్కువ కాదు, మేము ఎంత దుర్మార్గంగా ఉండాలో అంత ఉంటున్నాము మేము కూడా అనే కోణంలో వాళ్ళు కూడా అదే ఆనవాయితీని కొనసాగించిన దుర్మార్గము. ఈరోజు ఈ నెలలో మరో బడ్జెట్, రెండో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలనేటువంటి ఆలోచనతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఒక నిరసన ప్రదర్శన ద్వారా 15% డిమాండ్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో దానికి అదనంగా మరొక 5% కలిపి 20% నిధులు కేటాయించడానికి ఒత్తిడి చేయడానికి కార్యక్రమం తీసుకున్నాం. ఇది దశల వారి పోరాట కార్యక్రమం. ఖచ్చితంగా ప్రభుత్వం దిగొచ్చి కనీసంగా 15-20% కేటాయించకపోతే ఉద్యమాలు తీవ్రతరం చేయడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు చూసినట్టయితే చాలా రాష్ట్రాలు బీమారు రాష్ట్రాలుగా ఉన్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, రాజస్థాన్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఇటుపైతే కేరళ, కర్ణాటక, ఇటు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఇవన్నీ మనకంటే ఎక్కువ ఎక్కువ బడ్జెట్ కేటాయింపులు 12-13% పైగా ఇచ్చినటువంటి రాష్ట్రాలు ఇవన్నీ. ఆ రాష్ట్రాలు బీమార్ రాష్ట్రాలుగా పేర్కొన్నటువంటి బీహార్ రాష్ట్రాన్ని కూడా ఇవాళ 13-14% కేటాయిస్తే 7.3 ఇంత ధనికవంతమైన రాష్ట్రాన్ని కేటాయించడము ఈ విద్యారంగాన్ని నిర్వీర్యం చేయడానికి పూనుకున్నదని అర్థం చేసుకోవచ్చు. 5,000 పాఠశాలల్ని మూసివేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ పాఠశాలను తెరిపించాల్సిన బాధ్యతను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించట్లేదు. ఖచ్చితంగా మూసివేయబడిన పాఠశాలలు తెరిపించాలి, విద్యారంగంలో ఉన్నటువంటి అనేక సమస్యలను పరిష్కరించాలి, మౌలిక వసతులు కల్పించాలి, విద్యారంగాన్ని అభివృద్ధి చేసి పేదలకు, మధ్యతరగతి కుటుంబాల పిల్లలకు విద్యారంగాన్ని ఉచితంగా నాణ్యమైన విద్య అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కంకణబద్ధంగా పనిచేయాలి, ప్రజల మెప్పు పొందాలి. అప్పుడే ఈ విద్యారంగ బాగుపడుతుందనేటువంటి అంశాన్ని గుర్తు చేస్తూ ఈరోజు విద్యా పరిరక్షణ కమిటీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క సంఘాల నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తిని ముందు ముందు ఇచ్చేటువంటి పిలుపుల్ని కూడా సక్సెస్ చేయడానికి తమ వంతుగా హాజరై విజయవంతం చేయాల్సిందిగా కూడా ఈ సందర్భాన్ని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను.